జాతీయ ఫోరెన్సిక్ నిపుణుల బృందం గుంటూరు జిల్లాలో పర్యటిస్తుందని గుంటూరు జిల్లా ఆరోగ్య శాఖ అధికారి లక్ష్మణ్ నాయక్ తెలిపారు. పల్నాడు ప్రాంతంలో ఫ్లోరైడ్ వ్యాధి ప్రభావాలు ఉన్నట్లు బృందం గుర్తించిందని ఆయన వివరించారు. గుంటూరులోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
తొమ్మిది తారీఖుల్లో పార్లమెంటు ప్రతినిధి కమిటీల ఆదేశాల మేరకు జాతీయ ఫ్లోరోసిస్ కంట్రోల్ తరపున ఢిల్లీ నుంచి ప్రతినిధుల బృందం వచ్చింది. ఈ బృందానికి మరి మేము మన జిల్లాలో వినుకొండ ఏరియాలో కొన్ని గ్రామాలు చూపించడం జరిగింది. నూజెండ్ల మండలంలో నూజెండ్లతో పాటు తిమ్మాపురం అనే గ్రామంలో కూడా క్షేత్రస్థాయి పరిశీలన చేయటం జరిగింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని గారి ఆదేశాల మేరకు మరి ఈ టీంతో నేను ఫాలో అవుతూ మరి అక్కడ ఉన్న ఆర్డబ్ల్యూఎస్ రక్షిత గ్రామీణ రక్షిత మంచినీటి పథకం మరి ఏ రకంగా ఉంటుంది, చేయాల్సిందేముంది, చేసిందేంటి, చేయబోతుంది ఏంటి అనే అంశాల గురించి మరి ఆ ప్రతినిధి బృందం వాళ్ళు అడగటం జరిగింది. ఈ బృందంలో డాక్టర్ కుకుం మార్వా గారు, డాక్టర్ దేవశేష్ గుప్తా గారు రావటము, మరి అక్కడ ఉన్న గ్రామీణ ప్రజలతో కూడా వాళ్ళు అక్కడ ఉన్న కష్ట నష్టాలు, తాగటానికి లభ్యమవుతున్న నీటి వసతి, ముఖ్యంగా త్రాగునీటి గురించి వాళ్ళు అక్కడ అడగటం జరిగింది. వినుకొండ క్లస్టర్లో కొన్ని గ్రామాల్లో మరి ఈ ఫ్లోరైడ్ చాలా ఎక్కువగా ఉండటం వలన, చాలా ఎక్కువగా ఉండటం అంటే రెండు కంటే two point two one point two ఉండాలి, బట్ కొన్ని ఏరియాలో టూ దాకా టూ పీపీఎం దాకా ఉంది. అయితే నూజెండ్ల గ్రామంలో ఆ ఏరియాలో త్రీ దాటి ఉండటం వలన ఎముకలు వంకర తిరిగిపోవటము, పంటి మీద గారెలు రావటము, చిన్నపిల్లల్లో కాళ్ళ నొప్పులు, అదేవిధంగా పెద్దవాళ్ళలో అయితే ముసలితనం రాకముందే వంగిపోయి ముసలితనం కనపడటము, తర్వాత నడవటానికి ఇబ్బంది పడటం, ఇలాంటి విషయాలన్నీ ఈ బృందం దృష్టికి తీసుకొచ్చారు.